ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటే ఆ ఇంట్లో వారికి ఎప్పుడు కూడా ఆర్థిక సమస్యలే రావు. అయితే ఈ ధనాన్ని లెక్కించేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహిస్తే మనం సంపాదించిన ధనం ఒక్క రూపాయి కూడా మిగలకుండా పోతుంది. అందుకే డబ్బు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. కాబట్టి డబ్బులు లెక్కించేటప్పుడు, డబ్బులు ఇచ్చేటప్పుడు చాలామంది అలవాటులో పొరపాటుగా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇక ఆ తప్పులు చేస్తే డబ్బు మన దగ్గర నిలవదు అని శాస్త్రం చెప్తుంది. అసలు డబ్బులు లెక్కించేటప్పుడు చేసే తప్పులు ఏంటివి, ఎలాంటి తప్పులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది డబ్బుల విషయంలో చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. డబ్బులను ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు కూడా. అలా డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెట్టడం లక్ష్మీదేవికి ఆగ్రహానికి కారణమవుతుంది. డబ్బులను సరైన స్థానంలో పెడితేనే అది నిలువుతుంది మన దగ్గర. ఎక్కడ పడితే అక్కడ పెడితే డబ్బు పట్ల మన నిర్లక్ష్యాన్ని అది అద్దం పడుతుంది. డబ్బును కొద్దిపాటి మొత్తం అయితే పర్సులో, ఎక్కువ మొత్తం అయితే అల్మార్లో పెట్టడం మంచిది. వంటగదిలో పోపు డబ్బాలు ఎక్కడ పడితే అక్కడ డబ్బులు పెట్టడం మంచిది కాదని తెలుసుకోవాలి. డబ్బులు లెక్కించేటప్పుడు చాలామంది నోట్లో ఉమ్ము తడి చేస్తూ లెక్కిస్తూ ఉంటారు కదా, అలా లెక్కించడం లక్ష్మీదేవికి ఆగ్రహానికి కారణమవుతుందని శాస్త్రం చెప్తుంది. డబ్బులు లెక్కించేటప్పుడు నోట్లో అంటుకున్నట్టు అనిపిస్తే నీళ్ళతో కానీ ఏదైనా పొడిని కానీ చేతి వేలకు రాసుకొని డబ్బులు లెక్కించాలి. అంతే తప్ప నోట్లో ఉమ్మును వేళ్లకు రాసుకుని డబ్బులు లెక్కించడం లక్ష్మీదేవికి అవమానించడమే జరుగుతుందట. అంతేకాదు, చాలామంది పర్సులో డబ్బులను పెట్టుకునేటప్పుడు వాటితో పాటు కొన్ని ఆహార పదార్థాలు కూడా పెడుతూ ఉంటారు కదా, చాక్లెట్స్, సోప్ వంటి వాటిని పర్సులో డబ్బుతో పాటు పెట్టకూడదు. అలా ఏ వస్తువులు పడితే ఆ వస్తువులతో డబ్బాలను పెట్టడం డబ్బును అవమానించడమే జరుగుతుంది. అంతేకాదు, ఎవరైనా పెద్దవారు యాచకులకు డబ్బులు దానం చేసేటప్పుడు కొంతమంది ఆ డబ్బులను విసిరినట్టుగా పడేస్తూ ఉంటారు. అది ఏ మాత్రం మంచిది కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎవరికి డబ్బులు ఇచ్చినా సరే విరిసినట్లు కాకుండా వారి చేతికి ఇవ్వాలి, విసిరేసినట్టు కాకుండా. అలా కాకుండా డబ్బులను విసిరేస్తే మహాపాపం చేసినట్లే జరుగుతుంది. అలాంటి వాళ్ళను లక్ష్మీదేవి కరుణించదు అని చెప్తున్నారు. అంతేకాదు, రాత్రి వేళల్లో నిద్రించే సమయంలో మంచంపై డబ్బులను పెట్టకూడదని, నగదును ఎప్పుడు కూడా శుభ్రమైన ప్రదేశాలలో వాటికి కేటాయించిన స్థానంలోనే పెట్టాలని శాస్త్రం చెప్తుంది.
పొరపాటును కూడా డబ్బు చేతిలో నుంచి జారి కింద పడిపోతే ఆ డబ్బును తీసుకునేటప్పుడు మనం ముందుగా కళ్ళకు అద్దుకొని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకొని ఆ డబ్బును జాగ్రత్త చేసుకోవాలని చెప్తున్నారు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్టు డబ్బును పడేయడం, డబ్బుకు లెక్క పెట్టినట్టుగా ప్రవర్తించడం, లెక్కలేనట్టుగా డబ్బును లెక్క పెట్టేటప్పుడు తెలియకుండానే రకరకాలుగా తప్పులు చేయడం మంచిది కాదు అని శాస్త్రం చెప్తుంది. అందుకే ధనలక్ష్మి విషయంలో జాగ్రత్తగా మసులుకోవాలి అని శాస్త్రం సూచిస్తుంది. అలా జాగ్రత్తగా ఉండకుంటే మనం సంపాదించిన రూపాయి మన దగ్గర మేలకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలను మనం తీసుకుంటే చాలు, లక్ష్మీదేవి కరుణ కటాక్షం మనపై ఉంటాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.